అన్న నమస్తే.
Kranthi, good morning.
Very good morning అన్న. నేను లైవ్లో ఉన్నా అన్న. రైట్, మన ముందు సమతా సైనిక్ దళ్ అని చెప్పేసి నరేష్ గారు ఉన్నారు, రాష్ట్ర అధ్యక్షులు.
Samata Sainik Dal, okay.
Right, మీరు గతంలో చేసినటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి కదా, అంబేద్కర్ పూర్తి స్థాయిలో రాజ్యాంగాన్ని రాయలేదు, అంబేద్కర్ బాధ్యులు కాదు, దానికి చాలామంది ఉన్నారు, అందులో అంబేద్కర్ ఒకరు అన్నట్టుగా చెప్పారు కదా.
అవును.
అండ్ ఇవాళ నిన్ననేమో మోదీ గారు రాజ్యాంగాన్ని మారుస్తారు మీరు అధికారంలోకి వస్తే అన్న విమర్శలు వచ్చినప్పుడు స్వయంగా అంబేద్కర్ గారు వచ్చినా కూడా రాజ్యాంగాన్ని మార్చలేరు అన్న అంశాలను అయితే ఇలా అన్ని వార్తాపత్రికల్లో రాసిరు వాళ్ళు. సో అంబేద్కరే కదా దానికి బాధ్యుని చేసింది, మోడీ చేసిండు, ఇక hamara prasad ఎవరు అన్నట్టుగా చెప్తా ఉన్నారు. మరి బ్రదర్ మీరు ఏమంటారు దానికి?
పాయింట్ అర్థం కాలేదు నాకు, పాయింట్ అర్థం కాలేదు.
ఇప్పుడు అంబేద్కర్ రాజ్యాంగాన్ని రాసిండు, అంబేద్కరే పూర్తి స్థాయిలో రాసిండు, అంబేద్కర్ కష్టమే ఉంది అంటే మీరు ఏమంటారు అన్న?
అది పిచ్చి. అది నేను ఏం చెప్తా అంటే, చాలాసార్లు నేను చాలా వీడియోలు కూడా చెప్పాను నేను. ఒక్కరు కూర్చొని రాయడానికి అదేమి నవల కాదు, లేకపోతే అదే బయోగ్రఫీ కాదు. అది ఈ దేశ రాజ్యాంగం. అది ఒక 10th class question paper తయారు చేయాలంటే 50 మంది 100 మంది టీచర్ కూర్చొని రాసేది. ఈ దేశ భవిష్యత్తును, ఈ దేశ ప్రజల భవిష్యత్తును రాయాలి అంటే చాలా మంది కసరత్తు చేసుకొని చేసిన అది విషయం. అది యాక్చువల్గా ఏంటంటే, నేను ఇంకో విషయం ఏం చెప్తా అంటే, భారత రాజ్యాంగాన్ని మార్చొద్దు అని చెప్పడానికి ఎవరికి అధికారం లేదు. ఎందుకు అంటే ఇప్పుడు గ్రంథాలు అనుకో, మత గ్రంథాలు 100% మార్చాల, మారుతుంది, మార్చాలా, మారుతుంది అది.
అంటే మార్చాలంటురా మీరు, రాజ్యాంగాన్ని మార్చాలంటురా?
మారే అవకాశం లేదు.
ఇప్పుడు
మారే అవకాశం లేదంటున్నారు మరి నరేష్.
లేదు. ఏం కాన్స్టిట్యూషన్ పూర్తిగా చదువుకున్న వ్యక్తులకే చెప్తున్నా, ఆర్టికల్ 368 ఏం చెప్తుంది?
వినండి, ఇప్పుడు
ఓన్లీ సవరణ మాత్రమే చేయవచ్చు, మార్చడానికి లేదు.
నేను చెప్పేది ఒకటి, నేను చెప్పే
రాజ్యాంగ పరిషత్ మళ్ళీ కూర్చోవాలి. ఇప్పుడు రాజ్యాంగ పరిషత్ లేదు. ఖచ్చితంగా రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంది పార్లమెంట్కి తప్పితే మార్చే అధికారం లేదు. కేశవానంద భారతి కేసు చెప్పింది, మౌలిక సూత్రానికి విఘాతం కలిగిన ఏదైనా సరే కొట్టివేయవచ్చు సుప్రీంకోర్టు.
చెప్తా వినండి నేను చెప్పేది ఏంటంటే
అధికారం 142 ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగం సుప్రీంకోర్టుకి ఇచ్చింది. మార్చే అధికారం ఎవరికి లేదు, ఈవెన్ పార్లమెంటుకు లేదు. పార్లమెంటుకు రాజ్యాంగానికి విరుద్ధంగా ఉన్న ఒక చట్టం చేయడానికి అధికారం లేనప్పుడు రాజ్యాంగం ఎట్లా మార్స్తారు?
రైట్ అన్న,
క్రాంతి, విషయం ఏంటంటే
ఏం చదువుకోరు, ఏం చదువుకోరు.
ఇప్పుడు మత గ్రంథాలు ఉంటాయి, క్రిస్టియన్ మత గ్రంథం కానీ అన్ని రకాల మత గ్రంథాలు ఉంటాయి.
వచ్చి అనామాత్రం వచ్చి లైవ్లో వచ్చి రాజ్యాంగం నవలన, దానికి కావాల్సిన డిబేట్స్ ఉంటాయి, దానికి కావాల్సిన డిబేట్స్ ఉంటాయి, దానికి కావాల్సిన విషయాలు ఉంటాయి.
ఒక్క నిమిషం అన్న, మీరు లైన్లో ఉండండి.
విషయాన్ని సేకరించుకోవాలా? వన్ సైడ్గా ఇది నవలన ఏంటి అంత అహంకారంగా మాట్లాడేది? ఈవెన్ babasaheb ambedkar గారి గురించి 32 డిగ్రీలు ఈయన చదువుకునే ఏంటి, ఈయన చదువుకునే ఏంటిది?
రైట్ అన్న, అంటే పార్లమెంట్లో బిల్లులు పెట్టాలి, చట్టాలు చేయాలి, అసలు ఆ అధికారం లేదా? ఆ రాజ్యాంగాన్ని ఎట్లా రాజ్యాంగాన్ని మార్చే
రాజ్యాంగ
అందుకే కదా, అందుకోసమే కదా ఇప్పుడు 370 సీట్లు కావాలి,
మౌలిక సూత్రానికి బిల్లు కూడా పాస్ చేయరాదు పార్లమెంటు.
రైట్, ఒక్క నిమిషం.
400 అందుకే కదా 300-400 సీట్లు కావాలి అని చెప్పేసి మోడీ అడిగేది.
2/3 ఉన్నా కానీ 2/3 ఉన్నా కానీ మార్చరాదు.
ఇప్పుడు 400 సీట్లు ఎప్పుడైతే 370 సీట్లు ఎప్పుడైతే దాటుతాయి,
ఈవెన్ ఇంకోటి కూడా చెప్తా, జడ్జీల ఎన్నికల విధానం గురించి 2015లో చట్టం చేస్తే సుప్రీంకోర్టు కొట్టేసింది.
ఇప్పుడు
రాష్ట్రాలు సగం రాష్ట్రాలు ఒప్పుకున్న తర్వాత కూడా
నన్ను అడిగినప్పుడు నన్ను కొద్దిగా చెప్పనివ్వండి నన్ను.
రైట్ రైట్, ఒక్క నిమిషం అన్న. అన్న ఇది తేలే ముచ్చట కాదు. ప్రసాద్ అన్న, ప్రసాద్ అన్న, అవును అవును, మీరు వస్తే బాగుంటుంది.
ఇలా ఫోన్ లో కంటే కూడా నన్ను కూడా కూర్చోబెట్టింటే బాగుంటుంది అక్కడ.
కంపల్సరీ మనం ఆ ప్రయత్నం చేద్దాము. మీరు రండి, మీరు వస్తే
ఎందుకంటే ఈ ఈ ఈ మైండ్ సెట్ నుంచి వాళ్ళని తీసుకురావాలా బయటకు, తీసుకురాకపోతే చాలా ఇబ్బంది.
సరే. మీరేమో వాళ్ళను మైండ్ సెట్ల కంచి తీసుకొని రావాలంటారు, వీళ్ళు అనేది ఏందేమో మీ మైండ్ సెట్ను మార్చాలని చెప్పేసి వీళ్ళు అంటారు.
ఆయన అర్హత ఏంది? అర్హత ఏంది? నేను ఇప్పుడు ఎవిడెన్స్తో చెప్తున్నా కదా, కేసుతో సహా చెప్తున్నా, ఎవిడెన్స్తో చెప్తున్నా, ఆర్టికల్తో సహా
అదే ఆ ఇద్దరు చర్చ జరిగినప్పుడు
రైట్
చెప్తున్నా,
ప్రజలు ఎవరు కరెక్ట్ అనేది ప్రజలు నిర్ణయించుకుంటారు కదా.
రైట్ అన్న, ఈ వేదికగా ఈ చర్చ అయితే పెడదామన్న తప్పకుండా.
నేను ఆర్టికల్తో సహా చెప్తున్నా, అతని మీద పెట్టుకొని.
ప్రసాద్ గారు మీరైతే రెడీగా ఉన్నారు కదా?
I'm always ready 24/7.
Right, మీరు రెడీ?
అంబేద్కరిస్టు అంటే నేను ముందు అతను ఉన్నాను.
సరే అన్న, రైట్ అన్న, నేను మీకు కాంటాక్ట్లోకి వస్తాను, నేను మళ్ళీ కాల్ చేస్తాను మరి. Right, thank you, thank you.
తప్పకుండా తప్పకుండా.
Right right, మీరు దీనికి చర్చకు సిద్ధం కావాలి. ప్రసాద్ గారే వ్యతిరేకిస్తూ ఉన్నారు కదా. ప్రసాద్ గారు hamara prasad అనేటటువంటి అంశాలు ఏంది అని అంటే ఖచ్చితంగా అంబేద్కర్ ఒక్కడే కాదు రాసింది.
నేను ఇప్పుడు మాట్లాడుతున్న విషయం ఏంటంటే ఆయన వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడుతుంటారు.
మీ
విషయం ఏంటంటే babasaheb ambedkar గారిని టార్గెట్ చేసి మాట్లాడుతారు. విషయం అది సమాజాన్ని, సొసైటీని. అంటే విషయం ఏంటంటే లేదు, అది దాని మీద పెద్ద చర్చ ఉంది, అది వేరే విషయం, అది పెద్ద విషయం.
ఇప్పుడు ఈయన కూడా దళిత బిడ్డనే కదా, ఈయన
ఆయన దళిత బిడ్డనా కాదనే విషయం వేరే చర్చ. నేను ఇక్కడ వ్యక్తిని కోడేసి మాట్లాడుతున్నాను. దళిత బిడ్డనైనంత మాత్రాన తప్పు ఒప్పుకుందామా? ఆయన వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడుతున్నాడు, బాబాసాహెబ్ మాత్రమే టార్గెట్ చేసి మాట్లాడుతుండు. ఇది ఎంతవరకు సమాజం? విషయం ఏంటంటే విషయం మీద స్పష్టంగా రాజ్యాంగ పరిషత్ ఏం జరిగిందనే విషయం మీద డిబేట్కి రావాలి. నేను ఇప్పుడు చెప్పిన రాజ్యాంగాన్ని మార్చాలా 2/3 అన్నారు కదా, ఈ రోజు కేశవానంద భారతి కేసు గురించి ఉదాహరణ చెప్తున్నా. రాజ్యాంగ మౌలిక సూత్రానికి విరుద్ధమైన చట్టం ఏదైనా పార్లమెంట్ చేస్తే సుప్రీంకోర్టు కొట్టేస్తుంది. ఇట్లాంటి చాలా సంఘటనలు జరిగినాయి. ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, రాజ్యాంగంలో ఆర్టికల్ 368 ఉంది. ఆ 368 ప్రకారం ఏంటంటే రాజ్యాంగాన్ని సవరించవచ్చు కానీ మార్చరాదు. ఈవెన్ ఇందిరాగాంధీ కూడా మార్చడానికి చాలా ప్రయత్నం చేసింది. ఆమె 42 ఆర్టికల్ 42 అమెండ్మెంట్తోని చాలా ప్రయత్నం చేసింది, అయినా సరే కుదరలేదు. విషయం ఏంటంటే రాజ్యాంగాన్ని మార్చడానికి మళ్ళీ రాజ్యాంగ పరిషత్ రావాలి. రాజ్యాంగ పరిషత్ వచ్చే అవకాశం లేదు, రాజ్యాంగాన్ని మార్చే అవకాశం లేదు. కేవలం సవరణలు మాత్రమే చేయొచ్చు రాజ్యాంగానికి. అది కూడా రాజ్యాంగ మౌలిక సూత్రానికి విరుద్ధమైతే దాన్ని కొట్టేస్తారు సుప్రీంకోర్టు. ఆ హక్కు సుప్రీంకోర్టుకు ఉంది. ఈ విషయం మీద స్పష్టత ఉంది చాలా మందికి. ఇలాంటి వాళ్ళకి ఏముంటుంది?
ఓకే.
ఇలాంటి వాళ్ళతో డిబేట్ కూర్చోవాలి. ఆయన వ్యక్తిని టార్గెట్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. విషయాన్ని స్పష్టంగా విషయంపై మాట్లాడాలి, సబ్జెక్ట్ పై మాట్లాడాలి. babasaheb ambedkar రాజ్యాంగం రాయలేడు అంటే రాసిన విషయాన్ని ఇక్కడ ఉన్న వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఒప్పుకున్నారు కదా. సరైవర్ జెన్నింగ్స్ ఇక్కడ వ్యక్తి కాదు, ఆయన విదేశీయుడు. ఈవెన్ ఇక్కడ నుంచి ఉన్న నెహ్రూ ఆయన దళిత కమ్యూనిటీ కాదు కదా, ఈ దేశానికి ప్రధానమంత్రి, మొట్టమొదటి ప్రధానమంత్రి. రాజేంద్ర ప్రసాద్ ఆయన బ్రాహ్మణైనా కదా. బాబాసాహెబ్ గురించి చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది అంత మధ్య?
అవు అవు.
ఈ విషయాన్ని
రైట్ రైట్ అన్న చెప్తున్నటువంటి అంశాలు ఏంటంటే ఖచ్చితంగా అంబేద్కరే రాజ్యాంగానికి పూర్తి బాధ్యత వహించి రాసిండు.
అంబేద్కర్ మేజర్ పార్ట్ ఆఫ్ రాజ్యాంగం, కాన్స్టిట్యూషన్ మేజర్ పార్ట్ ఆఫ్ సింహభాగం మొత్తం కూడా babasaheb ambedkar. చాలా మంది సపోర్ట్ చేసి ఉంటారు, కాకపోతే ఏంటంటే సింహభాగం babasaheb ambedkar. సపోర్ట్ చేయడం అంటే అందరూ ఉంటారు సపోర్ట్ చేయడానికి, దేశ నిర్మాణం అది.
రైట్. ఈ అంశం మీద మనం చాలా అంటే అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. ఎందుకు అని అంటే కొంతమంది ఏమో అంబేద్కరిస్టులు మాత్రం చెప్పేది ఏంటంటే అంబేద్కర్ మాత్రమే రాసిండు, అంబేద్కర్ మాత్రమే చేసిండు, మీరు అంటున్నట్టు సింహభాగం మొత్తం కూడా అంబేద్కర్ రాసిండు అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు.
మేజర్ నేను చెప్పడం కాదు,
అసలు ఇప్పుడు hamara prasad ఏంటంటే నలుగురిలో తానే రాసిండు తప్పించి అంబేద్కర్ స్పెషల్ పాత్ర లేదని hamara prasad చెప్తా ఉన్నారు.
లేలే babasaheb ambedkar గురించి ఈవెన్ రాజేంద్ర ప్రసాద్ గారు ఆయన సుశిక్షితమైన పైలట్, ఒక రాజ్యాంగ నిర్మాణాన్ని ఒక పైలట్ లెక్క తీసుకెళ్ళిండు. ఒక సుశిక్షితం అంటే ఒక పైలట్ని ఏ విధంగా సేఫ్ అయితే ఒక పైలట్ తీసుకెళ్ళిపోతాడో ఈ రాజ్యాంగ నిర్మాణాన్ని కూడా బాబాసాహెబ్ అట్లా తీసుకెళ్ళిండు. ఈవెన్ ఆయన రాజ్యాంగ పరిషత్ చైర్మన్ కదా రాజేంద్ర ప్రసాద్, ఆయన అన్న విషయం ఇది, నేను చెప్పట్లేదు, నేను చెప్ప నా సొంత అభిప్రాయాలు చెప్పట్లేదు. ఈవెన్ దేశ నాయకులు ఎవరైతే ఉన్నారో, ఈ దేశ రాజ్యాంగ పరిషత్లో కూర్చున్న వాళ్ళు ఎవరున్నారో, రాజ్యాంగాన్ని నిర్మించడానికి కూర్చున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు చెప్పిన విషయాలు ఇవి.
రైట్. ఈ అంశాలపైన పెద్ద చర్చ జరగాలి ఖచ్చితంగా. అసలు వాస్తవం ఏందనేది అయితే ప్రజల దృష్టికి పోవాలి, వాళ్ళు కూడా దాన్ని గమనించాలని చెప్పేసి అయితే ఖచ్చితంగా నేను కోరుకుంటా ఉన్నా. అన్న తప్పకుండా దీనికి సంబంధించి మనం ఇంటర్వ్యూ చేద్దాం, ఇంటర్వ్యూ చేసి దానికి సంబంధించిన అంశాలు పూర్తి స్థాయిలో వెల్లడిద్దాం.
ఓకేనా? ఓకేనా?
రైట్ అన్న, ఓకే, కలుస్తాం.
రైట్.